దేవస్వం బ్రహ్మస్వం, స్వం అంటే సొత్తు, దేవుడి యొక్క సొత్తు అపహరించిన పాపం అది. దేవుడు సొత్తు అది. దేవాలయానికి వెళ్ళి పూలు కోయరాదు, చూడాలి, మొక్కాలి అంతే తప్ప కోయరాదు. మనం పెంచుకోవాలి, మనం పెంచుకోవాలి. అది అక్కడ వాళ్ళు పరిచారకులు, అక్కడ అర్చక స్వాములు, అక్కడ పనిచేసేవాళ్ళు, వాళ్ళు కోయొచ్చు, మనం కోయకూడదు, బయట వాళ్ళు కోయకూడదు. దేవాలయానికి వెళ్ళి చేయకూడదు. మన ఇంట్లో పూజకి దేవుడి గుళ్ళో పూలు తెచ్చుకోకూడదు. అక్కడ బాగా పెరుగుతాయండి, వాళ్ళు బాగా క్లీన్గా పెట్టుకుని ఉంటారని అక్కడికి పోయి ప్రొద్దున్నే కోసుకొచ్చేయటం. ప్రొద్దున్నే వచ్చి చూస్తే అర్చక స్వాములు అక్కడ ఏం మిగలలేవు, ఎందుకంటే వచ్చి కోసుకెళ్ళిపోయారు వీళ్ళ ఇంటికి భక్తిగా. అంటే మా ఇంట్లో దేవుడికి, అయ్యో మీ ఇంట్లో దేవుడు ఈ ఇంట్లో దేవుడు అని వేరే ఉంటాడా? తప్పు కదా అది. అలా పొరపాటు అది, అట్లా చేయకూడదు. ధర్మశాస్త్రం అట్లా చెప్తోంది. నువ్వేం చేశావు? ఎంత పాపం చేశావు నువ్వు? మీ ఆయన్ని అదే పనిగా స్వర్గలోకానికి పంపించి పారిజాతాపహరణం చేయించావు నువ్వు. తెలుగు వాళ్ళకి బాగా ప్రసిద్ధమైన పేరు పారిజాతాపహరణం. పారిజాతాన్ని, వృక్షాన్ని అక్కడి నుంచి పట్టుకొచ్చేలాగా ఏమండి అక్కడి నుంచి అది తీసుకొచ్చేసాడు, తెచ్చాడు ఆయన ఆవిడ కోసం. ఆయనతో ఆ పని చేయించాను, నీకోసమని చేసా. ఆయనకి పాపపుణ్యాలు లేవుగా, నువ్వు అడిగావు, ఆయన చేశాడు అంతే. ఆయనకి ఇవన్నీ ఏం లేవు. నీ బుద్ధి ఎట్లా ఉంటే అట్లా ఆయనతో చేయించావు. దేవద్విజ గురూణాం హి విత్తం నైవాత్ర పండితాః ప్రతిగృహ్ణంతి సుభగే త్వం గృహీత్వా నలజ్జసే. బ్రహ్మస్వం, ఎవరైతే జ్ఞానులు ఉంటారో, ఎవరైతే ఆ వేద విద్యని చదువుకున్న విప్రులు ఉంటారో వారి సొత్తు, ఇది బ్రాహ్మణ సొత్తు అంటారు, దాన్ని అపహరించకూడదు, అది చాలా ఘోర పాపం అది అని శాస్త్రం చెప్తోంది. దేవతలు, ద్విజులు, అలాగే గురువులు వాళ్ళ సొత్తుని అపహరిస్తే అది మహాపాతకము అని శాస్త్రాలు వేదాలు చెప్తూ ఉన్నాయి. ప్రతిగృహంతి న ప్రతిగృహంతి, వాటిని ఎప్పటికీ బుద్ధివంతులు ముట్టరు, పండితులైన వారు ముట్టరు, అమ్మో అది పామది అంటారు. కానీ నువ్వేం చేశావు? మీ ఆయనతో అదే పనిగా దేవలోకంలో ఉండే పారిజాతాన్ని అపహరణం చేయించావు. ఇది పాపం కాదా? ఎంత ధైర్యం కావాలండి సత్యభామాదేవిని అట్లా ప్రశ్నించాలి అంటే. ఏమండి పదండి మనం వెళ్ళిపోదాం అంటే కృష్ణుణ్ణి ఆవిడొచ్చి యజ్ఞం మధ్యలో ఏమైపోతుంది యజ్ఞం? ఆవిడికి నమ్మకం, మా అన్నగారు నన్ను విడిచి ఎక్కడికి పోరు అని నమ్మకం ద్రౌపదీదేవికి. అటువంటి నమ్మకం ఉండాలి మనకు కూడా, అది భక్తి.
అందుకనే ఆవిడ ఆ సత్యభామతో అట్లా మాట్లాడుతోంది. నువ్వేం చేసావు ఆ రోజు చేసిన పని, ఇదంతా సాహసమైన పని ఇది. అయినా మా అన్న ఆ రోజు నిన్నేమైనా అన్నాడా, ఏమైనా తిట్టాడా? నువ్వు అడగంగానే పోయి పారిజాత అపహరణం చేసి తీసుకొచ్చాడుగా, చిన్న మొక్కలాగా, ఇదిగో అమ్మ ఇంట్లో పెట్టుకో, నీకు ఇచ్చాడుగా తీసుకొచ్చి. అందరికీ భయపడి ఎప్పుడు నీ వెంటే తిరుగుతూ ఉన్నాడుగా ఆయన. ఆయన అంటావే నువ్వు పాపం, నువ్వు మాట్లాంటావేమో అని చెప్పి అలా అయినా నీకు తృప్తి లేకుండా ఉంది. పైగా నన్ను తక్కువ చేశావు, తక్కువ చేసి మాట్లాడుతూ ఉన్నావు. ఈ పరిస్థితి ఎలా ఉంది అని అంటే, నువ్వు చేతులు కాలిన తర్వాత నువ్వు ఏదో ఆకులు వెతికి పట్టుకున్నట్టుగా ఉంది పరిస్థితి. ఇప్పుడు ఏం చేస్తావు? ఇన్ని తప్పులు నీ వల్ల అయిపోయాయి, ఇప్పుడు వాటిని ఎట్లా సరి చేసుకుంటావు? వీటికి ప్రాయశ్చిత్తం ఏమిటి, పశ్చాత్తాపం ఏమిటి? మా అన్న నా మీద ఎంత ప్రేమగా ఉన్నాడు, ఎందుకని? నా భక్తిని చూసి, భక్తికి మెచ్చాడు కాబట్టి ప్రేమగా ఉన్నాడు, అందుకనే వస్తూ ఉన్నాడు. ఎందుకు ఈ చెల్లెలంటే అంత ఇష్టం ఆయనకి? నా భక్తి చూసి దాన్ని ఆయన మెచ్చుకుంటూ ఉన్నాడు. లేదా నీ సవతుల మీద ఎంత ప్రేమగా ఉన్నాడో చూసుకో. నువ్వు ఎప్పుడు వాళ్ళ మీద ఏడుస్తూ ఉంటావే, ఎందుకు వాళ్ళ విషయంలో ప్రేమగా ఉన్నాడు? ఏమిటి కారణం అంటే వాళ్ళలో ఏదో గుణం ఉంది, ఆ గుణం నువ్వు పెంచుకో, నీ మీద కూడా ప్రేమగా ఉంటాడు. నీలో ఆ పూర్వజన్మలో గుణవతి, ఇప్పుడు గుణవతి కాదు నువ్వు, ఆ గుణాలన్నీ అక్కడే పోయాయి. ఆవిడ పూర్వజన్మ తెలుసు కదా ద్రౌపది మాతకి. అట్లా నీ మీద ఆయనకు చాలా ప్రేమ ఉంది, కానీ నువ్వు అది గుర్తించటం మర్చిపోయావు, దాన్ని పట్టించుకోవటం లేదు. నిజం చెప్పనా ద్రౌపది, నిజం చెప్పనా, మా అన్నయ్య నా దగ్గరకు వచ్చినప్పుడు నువ్వు పెట్టిన కష్టాల గురించే చెప్పుకుంటూ ఉంటాడు. ఎందుకు వస్తాడో తెలుసా? మాటి మాటికి ఇది పుట్టింటికి వెళ్తూ ఉంటారే ఆడపిల్లలు, అట్లా మాటి మాటికి మీ అన్నయ్య మా ఇంటికి ఎందుకు వస్తాడు తెలుసా? నన్ను సత్యభామ చాలా కష్టపెడుతోందని చెప్పుకోవడానికి వస్తూ ఉంటాడు ద్రౌపది మాత. మరి అది ఆవిడ కల్పించి చెప్పిందో నిజంగా చెప్పిందో మొత్తానికి చెప్పింది. నువ్వు అంతా ఆయన్ని రాచి రంపాన్ని పెడుతున్నావుట, తట్టుకోలేకపోతున్నాడు ఆయన. వచ్చి ఆ కష్టాలే నాతో చెప్పుకుంటూ ఉంటాడు. ఇంకా తారస్థాయికి వెళ్ళిపోయింది వాళ్ళ గొడవ. ఇంకా మరి ఇది నీళ్ల బిందెల దగ్గర ఫైటింగ్లు జరుగుతూ ఉంటాయే, ఆ స్థాయిలోకి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి ఆవిడ ఆ ద్రౌపదీదేవి, నువ్వు పెట్టే కష్టాలే కదా నాతో చెప్పుకోవడానికి వస్తాడు ఆయన ఆ సత్యభామని అంటూ. వాటిని ఆయన ఏ సవతికి చెప్పుకోలేడు పాపం. ఎవరితో చెప్తాడు? ఎవరితోనైనా చెప్పుకుంటే అది ఇంకా అవమానం, వాళ్ళు ఇంకోటి ఏదో మాట అంటారు. చెప్పుకోవడానికి నేను తప్పితే ఆయనకి ఎవరూ గతి లేరు, krishna పరమాత్మ. కాబట్టి నా దగ్గరికే వస్తాడు, ఏం చేస్తాడు? కాబట్టి నాతో చెప్పుకుంటూ ఉన్నాడు. అందువల్ల మా అన్నయ్యనే కష్టపెడుతూ ఉన్నావు అంటే నువ్వెంత గయ్యాళివో చూసుకోనే సత్యభామ. మా అన్నయ్యనే అందరి కష్టాలు తీర్చే మా అన్నయ్యనే కష్టపెడుతూ ఉన్నావు నువ్వు.
ఇంకా ఆవిడ అంటే ఎంత మనస్సు కష్టమై ఉంటుంది ఆవిడికి, ఎంత నొచ్చుకుని ఉంటుంది ఆవిడ. ఎంత మాట అనాలి అని అంటే సత్యభామని ద్రౌపది ఆవిడన్న మాటల్లో ఆ ఒక సూదితో గుచ్చినట్టుగా పొడిచినట్టుగా, మరి అంతవరకు ఏది తెగేదాకా లాగకూడదు అనే సామెత ఉంది. ఆవిడ అట్లా లాగేసింది, ఇంకా అది బర్స్ట్ అయిపోయింది. సహనంగా ఓపిగ్గా ఉన్నారు కదా అని చెప్పి దాన్ని పరీక్షిస్తూ మాటి మాటికి అదేది ఆ పుండు మీద ఉప్పు కారం చల్లినట్టుగా అదే మాటలు మాట్లాడుతూ ఉంటే ఇంకా ఆవిడ కూడా తట్టుకోలేక, ఆవిడికి వయస్సు అయింది, ఏమి పడుచావిడేం కాదు ఆవిడ, ఆవిడికి వయస్సు అయింది, ఎన్ని రోజులు ఈ మాటలు పడుతుంది, ఇక తట్టుకోలేక ఆవిడ ఆ మాట అనేసింది. ఇంతలో వాళ్ళిద్దరి అదృష్టం బాగుంది అంటారు జైమిని మహర్షి. ఎందుకంటే అక్కడికి ఉషాదేవి వచ్చింది అని. ఉషా పరిణయం తెలుసు కదా, ఉషాదేవి వచ్చింది. ఆ ఉషాదేవి రాగానే ఈవిడ ముందు ఎందుకులే మనం మాట్లాడుకోవటం, ఈవిడ చిన్నది కదా, ఈవిడ ముందు మనం చాలా చీప్ అయిపోతాం అని చెప్పి వాళ్ళ మాటలు ఆపేశారు. అమ్మయ్యా, అక్కడికి వాళ్ళ మాటలు అయిపోయాయి. అంటే యథార్థాన్ని చెప్పింది ద్రౌపది ఆ సత్యభామాదేవికి, ఇది జరిగింది కథ అని. ఆ ప్రకారంగా అప్పుడు వాళ్ళిద్దరూ ఆ సంభాషణ ఆపేసి ఇక అందరూ లోపలికి వెళ్ళారు. స్వాగతం చేయడానికి వచ్చింది ఆవిడ. అయ్యో పాపం, ఆవిడని పట్టుకుని ఈ మాటని తిట్టించుకుంది అనవసరంగా. ఎందుకంటే అది ఇంత స్థాయి ఆవిడ krishna పరమాత్మ యొక్క భార్య అంటే సామాన్యమా? అంటే అది ఎవరికైనా తప్పదు, చూసారా. అలా ఆ ఘట్టాన్ని జైమిని మహర్షి పూర్తి చేసి ఇక అశ్వాపహరణం అనే ఘట్టంలోకి ప్రవేశిస్తారు. ఇక్కడ ఈ అశ్వాపహరణంలో చాలా వింత ఒకటి జరుగుతుంది. ఏమిటది అని అంటే, వీళ్ళందరూ చాలా ఇష్టపడతారు, మేము ఆ గుర్రం వచ్చింది కదా, ఆ గుర్రాన్ని చూడాలి అని అనుకుంటున్నాము.